తాగి వాహనాలు నడపద్దు అని ఎన్నిసార్లు చెప్పినా ఎంత మొత్తుకున్నా వాళ్ళు వినరు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో నలుగురు బలైపోయారు. Hyderabad లో జరిగింది ఇన్సిడెంట్. డ్రంక్ అండ్ డ్రైవ్ కి Hyderabad లో నలుగురు చనిపోయారు. Hyderabad ఆదిపట్ల దగ్గర ఓఆర్ఆర్ పై ప్రమాదం సంభవించింది. మద్యం మత్తులో కార్ని డ్రైవ్ చేస్తూ లారీని వెనక నుంచి యువకుడు ఢీకొట్టాడు. దీంతో నలుగురు మృతి చెందారు. మరొకరికి తీవ్రంగా గాయాలు కావడంతో హాస్పిటల్ తరలించారు. కారులో మద్యం బాటిల్స్ ని పోలీసులు గుర్తించారు. పెద్ద అంబర్పేట నుంచి బొంగళూరు వెళుతూ ఉండగా ఈ ఘటన జరిగింది. తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. కారులో మృతదేహాలు ఇరుక్కుపోయాయి. 3 గంటల పాటు శ్రమించి మృతదేహాల్ని పోలీసులు బయటకు తీశారు. ఇబ్రహీంపట్నం మార్చురీకి మృతదేహాల్ని తరలించారు. మృతుల్ని మాలోత్ చందులాల్, గగులోతు జనార్దన్, కావలి బాలరాజుగా గుర్తించారు పోలీసులు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. అతివేగంగా వెళ్లినటువంటి ఒక కారు లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. ఒకరు తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆ ప్రమాదానికి గురైనటువంటి కారుకు సంబంధించినటువంటి దృశ్యాలు చూపిస్తూ ఉన్నాము. ముందు పార్ట్ అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. వెనక ఉన్నటువంటి సీట్లు సైతం కూడా ముందున్నటువంటి ఈ సీట్లు మొత్తం ఒక్కసారిగా కూడా క్రష్ అయిపోయినటువంటి పరిస్థితి. ఈ కారు దృశ్యాలను చూసి మనం అర్థం చేసుకోవచ్చు ప్రమాదం ఎంత స్థాయిలో జరిగింది, అంతేకాకుండా ఎంత వేగంగా వచ్చి ఆ లారీని ఢీకొట్టారు అనేది. అయితే గ్యాస్ కటర్స్ తో ఈ కారు డోర్స్ ను ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా మొత్తం ఎక్కడికెక్కడ బ్రేక్ చేసిన తర్వాత లోపల మృతదేహాలను బయటికి తీయడానికి దాదాపు 3 నుంచి 4 గంటల సమయం పట్టినట్టుగా తెలుస్తోంది. అయితే వీళ్ళు మొయినాబాద్ లో ఒక గ్రీన్ వ్యాలీ రిసార్ట్ లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా యాదగిరిగుట్టలో దర్శనం చేసుకుని తిరిగి కీసరగుట్ట దగ్గర ఓఆర్ఆర్ ఎక్కారు. ఆ తర్వాత అతివేగంగా వెళ్లి ఒక్కసారిగా కూడా లారీని ఢీకొట్టడం జరిగింది. ముందు మనం చూస్తున్నాం ఎయిర్ బెలూన్స్ కూడా ఓపెన్ అయ్యాయి. అయినప్పటికీ కూడా ఏ మాత్రం ప్రాణాలు బయటపడలేనటువంటి పరిస్థితి. ఈ కారు ముందు భాగము ఇంజిన్ తో సహా ఎక్కడికెక్కడ నుజ్జు నుజ్జు అయిపోయింది. తునాతునకలుగా కారుకు సంబంధించినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ముందు పార్ట్ తో పాటు అక్కడ ఉన్నటువంటి స్టీరింగ్ కావచ్చు, బ్రేక్స్ కావచ్చు, వెనకున్నటువంటి సీట్స్, ముందున్నటువంటి సీట్లు ఇవన్నీ కూడా ఒక్కసారిగా ఒక ముద్దగా మారినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ భయానక దృశ్యాలను బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రమాదం ఏ స్థాయిలో జరిగింది అనేది. అయితే చందులాల్తో పాటు జనార్దన్, కృష్ణ, బాలరాజు మరొక వ్యక్తి ఈ చనిపోయారు. మరొక పర్సన్ మాత్రం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మృతదేహాలకి పోస్ట్ మార్టం నిమిత్తం ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. మరొక వ్యక్తిని కూడా ఒక హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇది నిద్రమత్తు గల కారణమా లేదంటే అతివేగమా, మద్యం సేవించారా అనే దానికి సంబంధించి మాత్రం పోలీసులు కేసు నమోదు చేసుకున్న దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మనం ఆ ఫ్రంట్ పార్ట్ సంబంధించి కూడా చూస్తున్నాం. ముందున్నటువంటి గ్లాస్ సైతం కూడా మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. లోపలంతా కూడా ఒక రక్తపు మడుగులు కనిపిస్తూ ఉన్నాయి. ముందు ఇక్కడ ఉన్నటువంటి ఇంజన్ సైతం ముందు టైర్స్ కూడా బరస్ట్ అయినటువంటి పరిస్థితి.
ఈ ముందు పార్ట్ని బట్టి చూసుకోవచ్చు ప్రమాదానికి గల కారణము, అంతేకాకుండా ఎంత స్థాయిలో వెళ్ళి వీరు అంటే ఎంత వేగంగా వెళ్ళి ఆ లారీని ఢీకొట్టారు అనే దానికి సంబంధించి ఈ అంశానికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం కారులో ఐదుగురు ప్రయాణిస్తూ ఉంటే అందులో నలుగురు స్పాట్ లోనే మృతి చెందారు, ఒకరు మాత్రం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి కేసు నమోదు చేసుకున్నటువంటి ఆదిబట్ల పోలీసులు దర్యాప్తును కొనసాగిస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ రంగాతో కలిసి జ్యోతి, TV9, Ibrahimpatnam.